Hi friends, hi friends, how are you? బాగున్నారండి? నమస్తే అండి, మేము బాగున్నాము. నేను నిన్న లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదండి, ఐరన్ కళాయి, అదే స్టెయిన్లెస్ స్టీల్ అది తీసుకున్నానని. ఇదిగోండి, నేను ఇప్పుడు అందులోని ఫ్రై చేద్దామని బాండీలు పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ సరిపోద్ది అన్నారు, అందుకే నేను కొంచెం వేసాను. మీడియంలో పెట్టుకోమన్నారు, మీడియంలోనే పెట్టాను, సిమ్లో మీడియంలో. పోపులు వేసానండి, పోపులు వేగుతున్నాయి. ఇదిగోండి, తర్వాత వచ్చి నేను బెండకాయ ముక్కలు వేసాను. ఇదిగోండి, బెండకాయ ముక్కలు ఫ్రై అవుతున్నాయి. వాళ్ళు ఏమన్నారంటే వుడ్ గరిటె యూజ్ చేయమన్నారండి, అది బెస్ట్ అన్నారు. అయితే నేను మరి వుడ్ గరిటె లేక నేను స్టీలు గరిటె పెట్టి ఫ్రై చేస్తాను. మరి ఫ్రై అంతా అయ్యాక చూడాలి ఎలా వస్తుందో ఏంటో. ఆయిల్ తక్కువ పడుతుంది, టేస్ట్గా ఉంటుంది. చాలా చెప్పారండి అందులోని ఇన్ఫర్మేషన్ కార్డులు అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి, సిమ్లో పెట్టాను. నేను ఎప్పుడు వేసే ఆయిల్ మీద తక్కువ ఆయిల్ వేసాను. ఇంతవరకు నాకు ఈ ఇండస్ట్రీ వాళ్ళు కుక్ చేసిన ఐరన్ స్టీల్ కళ ఎలా ఉంటుందో స్టెయిన్లెస్ చూడాలండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో నేను చిన్న వీడియో చేస్తున్నాను. క్యాప్ ఇలా ఇచ్చాడండి కంపెనీ వాళ్ళు. క్యాప్ ఇందులో క్యాప్ ఇలా పెట్టాను. ఆవిరి మీద ఏమైనా మగ్గుతుందేమో చూడాలి, మీకు చూపిద్దామని. ఇదిగోండి, కుక్ అవుతుంది. మీడియంలోనే పెట్టాను. క్యాప్ వచ్చి క్యాప్ ఇలాగా ఇదిగోండి అవుతుంది. సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుని మళ్ళీ ఇంకోసారి నేను కలుపుకుంటున్నాను. నాకైతే మాడు పట్టేస్తుందండి. మరి మా బండ ఎక్కువ బలం ఏంటో తెలియదు కానీ ఏది ఎట్టినప్పటికీ నాకు వన్ సైడ్ మాడు పట్టేస్తుంది. ఇది చూడండి, అసలు మాడే పట్టలేదు. నేను ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. చూడండి, ఇంతేనండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కారం వేసుకుని దాన్ని దింపుకోవడమేనండి. ఏంటి ఎలా ఉంది? బాగుందండి. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, thanks అండి. ఇది కూడా మీరు ఇలాంటివి మీరు కూడా పెట్టుకుని యూజ్ చేసుకోండి, బాగుందండి. మా ఫ్యామిలీకి నేను, మా వారు, మా బాబాయ్ కాబట్టి మా ఇద్దరికి ఇంత చిన్న సైజ్ సరిపోద్దని అంటున్నారు మా వారు. చిన్నది వచ్చింది అంటే మనకు సరిపోద్దులేమ్మా అంటున్నారు. పర్లేదండి, వస్తే బాగుంది, నాకైతే యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఓకే అండి, బాయ్ అండి. Thanks for watching. Do for subscribe.